బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే పదవి అక్కడ ఖాళీగా ఉంది. త్వరలో ఇక్కడ ఉప ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో అటు కాంగ్రెస్, బీఆర్ఎస్, bjp మూడు పార్టీలు కూడా అక్కడ బలమైన అభ్యర్థిని నిలబెట్టే క్రమంలో వెతక ఒక అభ్యర్థిని వెతికే పనిలో పనిలో పడ్డాయి. దీనిలో భాగంగా కూడా bjp కూడా కొన్ని ప్రణాళికలతో జూబ్లీహిల్స్ ఎన్నికలకు వెళ్ళే ప్రణాళిక వెళ్ళే యోచనలో ఉంది. దీనిలో భాగంగానే కూడా ఇంతకుముందే కొన్ని రోజుల క్రితం కూడా జూబ్లీకి సంబంధించినటువంటి మానిటరీ కమిటీ కూడా వేయడం జరిగింది రామచంద్రరావు అధ్యక్షత్వంలో. ఇందులో ఎంపీ రఘునందన్ రావు, రామచంద్రరావు, అలాగే పాయల్ శంకర్, మరికొంతమందితో కూడా ఐదుగురు మందితో కూడినటువంటి ఒక మానిటరీ కమిటీ కూడా ఇక్కడ వేయడం జరిగింది. అయితే ఇక్కడ కూడా bjp కి సంబంధించినటువంటి ఆశావాదులు కూడా ముగ్గురు నలుగురు ఉన్నట్లు తెలుస్తుంది. వాళ్ళలో మొదటిగా లంకల దీపక్ రెడ్డి కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీ చేసే అంశంలో కూడా ఆయన పోటీ పడుతున్నారు. మరోవైపు కీర్తిరెడ్డి కూడా ఇక్కడ సీటును ఆశి ఆమె కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆశిస్తుంది. మరొక వైపు లోకల్ కార్పొరేటర్ అయినటువంటి ఆ కిలారి మనోహర్ కూడా ఇక్కడ పోటీ చేయాలని చెప్పేసి ఇప్పటికే కిషన్ రెడ్డి కూడా కలిసినట్టుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో కూడా bjp కూడా సరైన అభ్యర్థిని వెతికే పనిలో కూడా జూబ్లీహిల్స్లో ఒక అభ్యర్థిని వెతికే పనిలో కూడా ఉంది. కాబట్టి bjp కూడా ఎలక్షన్లకు ముందుకు ఒక బలమైన అభ్యర్థిని పెట్టి అక్కడ కూడా bjp స్థానాన్ని, జూబ్లీ స్థానాన్ని వశపరచుకోవాలని చెప్పేసి bjp కూడా భావిస్తుంది. ఇక మరొక వైపు ఇక్కడ మొత్తం మూడు లక్షల తొంభై వేల ఓట్లు ఉండగా దీనిలో మైనారిటీకి సంబంధించిన అంటే ముస్లింకి సంబంధించిన ఓట్లు కూడా కీలకం కాబోతున్నాయి. ఎందుకంటే గెలిచే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిర్ణయించే ఓట్లు ఇక్కడ మైనారిటీ ఓట్లు కాబట్టి ఇక్కడ మొత్తం ఒక లక్ష పద్దెనిమిది వేలకు సం ఓట్లు ఇక్కడ మైనారిటీ ఓట్లు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఎటువైపు మొగ్గు చూపితే వాళ్ళు గెలిచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళ ఓట్లు కీలకం కాబోతున్నాయి. మరొక వైపు ఈ ముస్లిం ఓట్లు కూడా మాకు ప్లస్ కాబోతున్నాయని చెప్పేసి bjp కూడా ఒకవైపు చెప్తుంది. ఎందుకంటే ఒకవేళ bjp కి సంబంధ ఒకవేళ కాంగ్రెస్కు బీఆర్ఎస్కు ఈ మైనార్టీ ఓట్లు చీలిక జరిగితే అంటే అటు కొన్ని ఇటు కొన్ని ఓట్లు పడితే మాత్రం అది bjp కే ప్లస్ అవుతుందని చెప్పేసి bjp కూడా భావిస్తున్న నేపథ్యంలో కూడా మైనార్టీ ఓట్ల చీలిక అనేది కూడా bjp కి ప్లస్ అవుతుందని చెప్పేసి మరొక వైపు చెప్తున్నటువంటి సందర్భం. గతంలో లంకల దీపక్ రెడ్డి కూడా ఇక్కడ అంటే ఇరవై ఆరు వేల ఓట్లతో ఇక్కడ ఇక్కడ పోల్ రావడం జరిగింది. ఈసారి కూడా అతను పోటీ చేసే అవకాశం ఉంది. మొదటి స్థానంలో bjp అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక మరొక వైపు దత్తాత్రేయ కూతురున్నటువంటి విజయలక్ష్మి కూడా ఈమెకు కూడా టికెట్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రచారం కూడా జరుగుతుంది. అలాగే మొత్తానికి bjp కి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో, జూబ్లీహిల్స్ ఎన్నికలు పోటీ చేసే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆశావాదులందరూ ఇప్పటికే అధిష్టానాన్ని కలవడం జరిగింది. వారు bjp కూడా ఈ జూబ్లీకి సంబంధించినటువంటి టికెట్ ఇచ్చి వాళ్ళని ఎవరైతే అభ్యర్థిని తమ ఖాతాలో వేసుకోవాలని చెప్పేసి bjp కూడా భావిస్తున్న నేపథ్యంలో bjp కి ఈ ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా ఒక సవాల్గా మారింది. ఇక మరొక వైపు రామచంద్రరావు అధ్యక్షుడు అయిన తర్వాత కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు అనేవి మొదటగా ఆయనకు ఒక పరీక్షగా మారింది. ఎందుకంటే తర్వాత కూడా స్థానిక ఎన్నికలు కూడా రాబోతున్నాయి కాబట్టి, త్వరలో కూడా స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈ జూబ్లీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఒక టికెట్ గెలుచుకొని తమ ఖాతాలో వేసుకోవాలి, ఒక విజయాన్ని తమ ఖాతాలో వేసుకోవాలని చెప్పేసి రామచంద్రరావు కూడా ప్రయత్నిస్తున్న నేపథ్యంలో కూడా మూడు పార్టీలకు కూడా చాలా సవాలుగా మారింది. ఇక మరొక వైపు కిషన్ రెడ్డి కూడా జూబ్లీహిల్స్ అంటే సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో వస్తున్నటువంటి జూబ్లీహిల్స్లో కూడా పలు కార్యక్రమాలు ఇప్పటికే కేంద్రం నుంచి వచ్చే నిధులతో కూడా కొన్ని కార్యక్రమాలను కూడా ఆయన అక్కడక్కడ ప్రారంభోత్సవాలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఈ ప్రారంభోత్సవాలు కావచ్చు, సంక్షే సంక్షేమ పథకాలు కావచ్చు, bjp తరపున మేము చేస్తున్నాం కాబట్టి మాకు కూడా ఈ జూబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికలు కూడా bjp కి ప్లస్ అవుతుంది, ప్రజలు మా వైపు ఉన్నారని చెప్పేసి కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి చెప్తున్నట్టు సందర్భం. కెమెరామెన్ విజయ్తో రాజశేఖరాచారి, metro tv, Hyderabad.